41 సంవత్సరాల ప్రతికూల పరిస్థితుల్లో కూడా పార్టీని అధికారంలోకి తీసుకురావడమే ఈయనతోనే అయిందంట. ఎవరు? లోకేష్ బాబు తోటి. పప్పు మనకు ఆంధ్రప్రదేశ్ లో పప్పు అంటే బాగా తెలుస్తుంది, ఆ జనాలకు కూడా బాగా అర్థమవుతుంది. 48 సంవత్సరాల ఈయనేమో నోటి దూరతోటి బలంగా ఉన్న పార్టీని ఆగం చేసిందని చెప్పేసి ఒక పోస్టు సోషల్ మీడియాలో పెట్టి బాగా తిరుగుతా ఉంది. ఇప్పుడు కేటీఆర్ తోని లోకేష్ కి పోల్చుకోవడం అంటే
లోకేష్ గారిని పప్పు అని మాట్లాడించాల్సిన అవసరం బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా ఉందా? పోస్ట్ ఎవరు పెట్టారు? G3 అని ఆవిడ పెట్టారట. ఒకవేళ మీరు టార్గెట్ చేయాలంటే మీరు ఎవరిని టార్గెట్ చేయాలి? ఏమ్మా G3 గారు మీరు ఎందుకు ఇలా పెట్టారు, మా నాయకుడు మీరు ఎందుకు విమర్శిస్తున్నారు అని ఏమైనా మాట్లాడితే పోస్ట్ పెట్టిన వాళ్ళు అనాలి. కానీ లోకేష్ గారిని డైరెక్ట్ టార్గెట్ చేస్తున్నాడు ఈయన. లోకేష్ గారి గురించి అసలు ఈ రాష్ట్రంలో ప్రత్యర్థులు కూడా మాట్లాడిన భాష మాట్లాడుతున్నాడు. మరి ఇలాంటి వాళ్ళు మీరు కంట్రోల్ చేసుకోకపోతే లాస్ట్ టైం ఎందుకు దెబ్బతిన్నది బీఆర్ఎస్ పార్టీ? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అక్కడ చాలామంది ర్యాలీ తీస్తూ ఉంటే నిరసన తెలియజేస్తూ మొత్తం దేశవ్యాప్తంగా చేశారు. కానీ అక్కడ చేస్తున్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయాలనే చిన్న కారణంతో కేటీఆర్ గారు ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. ఎక్కడో జరిగితే మీరు అక్కడ చేయాలి కానీ ఇక్కడ ఎందుకు చేస్తున్నారు, ఇక్కడ చేస్తే ఇక్కడ కూడా శాంతి భద్రతలు ఇది వస్తుంది కదా, ఇక్కడ చేయనివ్వు అని చెప్పి అడ్డుపడ్డారు. అడ్డుపడితే ఆ కారణంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి అభిమానులు అందరూ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేశారు. తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఓటింగ్ ఉంది తప్ప ఆంధ్రప్రదేశ్లో కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి ఓటింగ్ లేదు. ఈ వాస్తవాన్ని ఫస్ట్ గ్రహించండి మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు. అక్కడ మీకే నష్టం తప్ప ఇక్కడ మాకేమి నష్టం ఉండదు. ఆ రోజున కేటీఆర్ గారు ఆ మాట అనకుండా ఉండుంటే ఇంత దారుణమైన పరాభవం ఓటమి బీఆర్ఎస్కి వచ్చి ఉండకపోనేమో. ఎప్పుడైతే మీరు టార్గెట్ చేశారో, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీని మీరు జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొచ్చారో, తెలుగుదేశం పార్టీ అక్కడ పోటీ నుంచి విరమించుకుంది. తదనుగుణంగా ఏం జరిగింది మీ అందరికీ తెలుసు. మళ్ళీ ఎందుకు తెలుగుదేశంతో కొలుక్కోవటం? మీరు తెలుగుదేశమే మీ ప్రత్యర్థి కాదు కదా. ఎవరో ఎక్కడో పోస్ట్ పెడితే మీరు లోకేష్ గారిని తిడతారా? ఆ సోషల్ మీడియా వాలంటీర్లకు చెప్తున్నాను, ఎందుకంటే మీరు చేసిన తప్పు నేను చేయను. ఎవరో పెట్టిన పోస్టుకి మీరు లోకేష్ గారిని టార్గెట్ చేసి విమర్శించినట్టు నేను కేటీఆర్ గారిని విమర్శించను. కానీ ఇది తప్పు, మీకే నష్టం.
నక్కకు నాగలోకానికి పోల్చుకున్నంత తేడా ఉంటుంది. లోకేష్ చంద్రబాబు లేకపోతే నథింగ్, చంద్రబాబు లేకపోతే నథింగ్. చంద్రబాబును పక్కన పెట్టి ఈయన ఏదైనా కార్యక్రమం
ఏ కొడుకైనా తండ్రి లేకపోతే నథింగే. ఏ కొడుకైనా, జగన్మోహన్ రెడ్డి అయినా నథింగే, కేటీఆర్ గారైనా నథింగే, ఎవరైనా నథింగే. తండ్రి లేకపోతే కొడుకు ఎక్కడి నుంచి వస్తాడు? జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా వాళ్ళ తండ్రి ఫోటో పెట్టుకోకుండా అతను రాజకీయం చేయలేడు. కేటీఆర్ గారు ఆయన ఎంత బాగా అనర్గళంగా మాట్లాడొచ్చు, ఎంత తెలివైనడు అవ్వచ్చు, కానీ కేసీఆర్ గారు లేకపోతే ఆయన కూడా నథింగే. ఒక వారసత్వం నుంచి వచ్చిన వ్యక్తుల అభిమానులు మరొక వారసత్వాన్ని విమర్శించడం చాలా విడ్డూరం. ఇది చాలా కామెడీ అండి.
లోకేష్ గారి గురించి మీకు తెలియదేమో, మీరు దూరంగా ఉన్నారు కాబట్టి, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళం కాబట్టి మాకు తెలుసు. లోకేష్ గారు ఎక్కడి నుంచి మొదలయ్యారు, ఎలాంటి దెబ్బలు, ఎలాంటి బాధలు, ఎలాంటి దాడుల్ని ఆయన తట్టుకుని నిలబడ్డాడు, ఎలాంటి రాక్షసులతో ఆయన పోరాడాడు, యువగళం పాదయాత్ర పేరుతో రాష్ట్రంలో ఎంత చైతన్యం తీసుకొచ్చాడు. ఎలా నిజంగానే మీరన్నట్టు అమాయకంగా ఉండే వ్యక్తి కణకణమని మండే నిప్పులా ఎలా మారాడు రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. అందుకే 164 సీట్లు కట్టబెట్టారు ఇక్కడ ఈ రాష్ట్రంలో. అలాంటి వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడడం మంచిది. లేదంటే మళ్ళీ తెలుగుదేశం మీడియా మొత్తం బీఆర్ఎస్ని పట్టుకుని బీఆర్ఎస్ని టార్గెట్ చేసి అవసరమా ఇది? అవసరమా? ఎవరో ఎక్కడో 100 రకాల మందులు మనుషులు 100 రకాల కామెంట్లు పెట్టుకుంటారు, పోస్టులు పెట్టుకుంటారు. అందుకని లోకేష్ గారిని టార్గెట్ చేస్తారా?
ఏమండి పోనీ కేటీఆర్ దానికి ఎందుకు, పక్కన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఈయన నాకు తెలిసి దరిదాపుగా అటు ఇటుగా సమాన
జగన్మోహన్ రెడ్డి మీద ఈ దురదే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం అభిమానులందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేసేలా చేసింది. అలా మీకు ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి పని? ఆయన కూడా మీకు ఎందుకు బీఆర్ఎస్కి? మీకు ఆయనకి సంబంధం లేదు, రెండు వేరు వేరు రాష్ట్రాలు, వేరు వేరు పార్టీలు. ఒక పక్కన దాదాపు 16 నెలలు జైల్లో చెప్పకూడదని 31 కేసుల్లో ఇరుక్కుని ఇప్పటికి ఇంకా తల్లిని చెల్లిని కూడా కోర్టుకి ఇడ్చి సొంత బాబాయిని లేపిన వాళ్ళకి సపోర్ట్ చేసి కోడికత్తి డ్రామాలాడి ఇంత దారుణం చేశాడు ఈ రాష్ట్రంలోని. ఈ రాష్ట్ర ప్రజలను 11 సీట్లు కూర్చోబెడితే మరి ఇప్పటికి ఇంకా మీకు దోలతీరలేదంటే ఎవరు చెప్తాడు మీకు? ఈ సోషల్ మీడియా వాలంటీర్లు ఎలాంటి వాళ్ళకి? ఇప్పటికింకా మీరు జగన్ వెనకేసుకొస్తూ మీరు లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ మీ ముప్పు మీరే తెలంగాణలో కొందెచ్చుకుంటూ ఉంటే ఎవడు మాత్రం ఏం చేయగలడు? ఎవడు మాత్రం ఏం చేయగలడు? జగన్ పొగడ్డం వల్ల ఒక్క ఓటు యాడ్ అవుతుందా మీకు? ఒక్క ఓటు యాడ్ అవుతుందా అక్కడ? లోకేష్ గారిని తిట్టడం వల్ల తెలుగుదేశం అభిమానులు ఒక్కడు ఓటేస్తాడా మీకు? ఎందుకే తెలుగు తక్కువ రాజకీయం చేస్తున్నారు? ఎందుకు లేని శత్రువులను గెలుక్కున్నారు? ఎందుకు గోకి మరీ గొడవ తెచ్చుకుంటున్నారు? ఇప్పుడు పడ్డ పుండు చాలదా మీకు? సోషల్ మీడియా వాలంటీర్లకు మాత్రమే చెప్తున్నాను నేను. మీకు మాకు బీఆర్ఎస్కి తెలుగుదేశానికి డైరెక్ట్ శత్రుత్వం ప్రత్యర్థిత్వం లేదు. కాబట్టి మా నాయకుల గురించి ఎక్కడా కూడా ఇలాంటి తప్పుడుగా మాట్లాడే ప్రయత్నం చేయకండి. ఒకవేళ లోకేష్ గారు వచ్చి మీ కేటీఆర్ గారిని విమర్శించారనుకో, అప్పుడు మీరు విమర్శించండి, మేము స్వాగతిస్తాం. కానీ ఎవరో ఎక్కడో వాళ్ళ ఆలోచన మేరకు పెట్టుకున్న పోస్ట్ని తీసుకొచ్చి మేము జగన్కి సపోర్ట్ చేస్తాం, మేము లోకేష్ని టార్గెట్ చేస్తాం అంటే ఇక్కడ జగన్ మూలన కూర్చున్నారు, అక్కడ మీరు మూలన కూర్చున్నారు. అర్థం చేసుకోండి.
ఏజే ఉంటుంది, సమకాలికులే, ఒక 5-6 సంవత్సరాలు అటు ఉండొచ్చు. ఉంటే జగన్మోహన్ రెడ్డి దమ్మున్నాడు కాబట్టి ఒక పార్టీకి వెళ్ళి, ఒక జాతీయ పార్టీకి వెళ్ళి బయటికి వెళ్ళొచ్చి పార్టీ పెట్టి కొన్ని నెలల పాటు కక్షపూరితంగా కేసులు పెడతామని జైల్లో పెట్టి 18 ఏళ్ళు జైలు జీవితం గడిపి తర్వాత పార్టీ
ఇంకా బుద్ధి రాలేదండి, ఇంకా ఇంకా అదే పాత కథ రేసుకొస్తున్నాడు. బాబు, ఒక జాతీయ పార్టీని వ్యతిరేకించి పార్టీ పెట్టి ఇచ్చేసి రాలేదమ్మా. ఆ పార్టీని వెన్నుపోటు పొడిచి, ఆ పార్టీ కేడర్ను మొత్తం కొనేసి, ఆ పార్టీ ఓటింగ్ని మొత్తం మోసం చేసి, నేను కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ భావజాలంతో ఉన్నాను, నేను బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నానని ఏపీలో ప్రజల్ని నమ్మించి యాంటీ బీజేపీ ఓటు అంతా సంపాదించి గెలిచిన వ్యక్తి ఆయన. గెలిచిన తర్వాత మళ్ళీ ఏ కాంగ్రెస్ ఓటింగ్తో అయితే గెలిచాడో ఆ కాంగ్రెస్కి వ్యతిరేకమైన, వాళ్ళ తండ్రికి వ్యతిరేకమైన బీజేపీతో చేతులు కలిపి ఆ మొత్తం ఓటింగ్ని మోసం చేసి ఈ రోజున 11 సీట్లకు పరిమితం అయ్యాడు ఆయన. ఇప్పుడు ఒక వ్యక్తి ఆల్రెడీ ఆయన నిజ స్వరూపం రాష్ట్రానికి తెలిసాక కూడా వీరుడు శూరుడు కత్తి తిప్పాడు కర్ర తిప్పాడంటే వినడానికి కామెడీగా ఉంటుంది. దయచేసి ఇలాంటి ప్రయత్నాలు ఎవరు, నేను బీఆర్ఎస్ పెద్దలకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీలో ఉన్న క్యాడర్ ఎప్పుడు కూడా ఇప్పుడు బీఆర్ఎస్ని టార్గెట్ చేయడం, విమర్శించాలనే ఉద్దేశం మాకు ఎవరికీ లేదు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీ కార్యకర్తలు ఇలా మాట్లాడి రెండు పార్టీలకి మళ్ళీ విద్వేషాలు రేపే ప్రయత్నం చేస్తుంటే మీరు వారికి సరిది చెప్పండి. ఎందుకంటే అక్కడ తెలంగాణలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఓటింగ్ ఏ పార్టీకైనా సరే అవసరం, ఏ పార్టీ అయినా సరే తెలుగుదేశం పార్టీ ఓటింగ్ అవసరం. ఇక్కడ ఆంధ్రాలో బీఆర్ఎస్కు కోటు లేదు. మీరు మమ్మల్ని తిట్టినా మేము మిమ్మల్ని తిట్టినా ఇక్కడ మాకు తెలుగుదేశం పార్టీకి వచ్చే నష్టం ఏపీలో 0.0001% కూడా లేదు మాకు. లేదు ఇక మేము అంటాము మీరు కూడా అనండి అంటే ఇంక అక్కడి నుంచి వేరే కదా. ఎందుకు లేని శత్రుత్వాన్ని? ఇప్పుడు ఆ రోజున ఆయన కేటీఆర్ గారు లోకేష్ గారికి ఫోన్ చేశారు అరెస్ట్ అయినప్పుడు, మా సోదరుడు మా బ్రదర్ అని చెప్పి ఆయన మాట్లాడాడు. అలాగే లోకేష్ గారు కూడా కేటీఆర్ గారిని మా అన్న అని చెప్పి ఎంతో ఇష్టంగా ఉంటారు వాళ్ళిద్దరూ. మధ్యలో ఎందుకు ఇలాంటివి? ఎవరో అంటారండి, 100 మంది 100 రకాలు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు మనం వచ్చి నాయకులను తిట్టేయకూడదు. అది సోషల్ మీడియాలో మాట్లాడుతున్న ఇలాంటి వాలంటీర్లకి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం సర్ది చెప్పి, ఒరే వద్దురా, లాస్ట్ టైం టీడీపీతో పెట్టుకున్న సున్నం వల్ల మనకు జరిగిన నష్టం చాలు, ఏమనుంటే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని కలుపుకుపోదాం, ఎందుకంటే వాళ్ళు మనల్ని ఎప్పుడు విమర్శించరు, మనల్ని ఎప్పుడు టార్గెట్ చేయరు, అలాంటి వాళ్ళతో మనకెందుకు, జగన్మోహన్ రెడ్డి మనకేం సపోర్ట్ చేస్తాడు, ఇప్పుడు డబ్బులు ఏమైనా సాయం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అంటానికి కేసీఆర్ గారు కేటీఆర్ గారు డబ్బులు ఏమైనా లోటా వాళ్ళకి?